Hi, hello, welcome to iqtv Telugu. నేను మీ Nivas Valmiki. మనం గత వీడియోలో మ్యారేజ్ గురించి ఎలా చూడాలి, ఎలా క్యాల్కులేషన్ చేసుకోవాలో వివరించాం. ఈ వీడియోలో ఇంకా కంప్లీట్గా వివరణని చూద్దామండి. లాస్ట్ వీడియోలో మనం ఇక్కడి వరకు చేసాం. ఫస్ట్ అటెంప్ట్ అయిపోయింది, 30.4336 వచ్చింది. సెకండ్ అటెంప్ట్ అనేది చూసాం. అదేంటి? 2 ఇంటూ లగ్న సూచి ప్లస్ 2 ఇంటూ సహాయక లగ్న సూచి. 2 ఇంటూ లగ్న సూచి అంటే 13.5385 ప్లస్ 2 ఇంటూ 3.3566. ఇది క్యాల్కులేషన్ చేస్తే 2 5 10 0 1 2 16 1 17 7 1 2 3 6 1 7 2 5 10 0 1 2 3 6 7 2 1 2 ప్లస్ 2 6 12 2 1 2 6 12 1 13 3 1 2 5 10 1 11 1 1 2 3 6 1 7 2 3 6 0 2 2 7 3 10 0 1 2 7 9 7 33. సో సెకండ్ అటెంప్ట్ ఎంత వచ్చింది? 33.7902. అంటే 33 ఇయర్స్ తర్వాత 34వ సంవత్సరంలో వివాహం అవ్వాలనుంది. మరి next third attempt, last attempt ఒకటి ఉంటుంది. అది ఎప్పుడు? దానికి ఫార్ములా ఏంటంటే 3 ఇంటూ లగ్న సూచి, 3 ఇంటూ లగ్న సూచి, 3 ఇంటూ లగ్న సూచి ఎంత మనకి? 13.5385, 13.5385. 3 5 15, 5 1 3 8 4 1 25, 5 2 3 3 9 2 11 1 1 3 5 15 1 16 6 1 3 3 9 10 1 0 1 3 1 3 1 4. 40.6155 అంటే 40 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 41లో, ఫస్ట్ 30లో, 31లో, తర్వాత 34లో, తర్వాత 41లో మ్యారేజ్ అవ్వాలి. ఇలా 3 అటెంప్ట్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ పర్టికులర్గా ఎప్పుడు జరగాలి అనడానికి దీనికి మరో ఫార్ములా యాడింగ్ ఉంది. అదేంటంటే ఒక్కొక్క ఇయర్కి మనకు వచ్చిన దానికి 0.9856తో హెచ్ వేస్తే పర్టికులర్ ఇయర్స్ వస్తాయి మనకి. ఉదాహరణకి 30.4336 ఇంటూ 0.9856 తీసుకోవాలి. 30.4336 ఇంటూ 0.9856.
29.99 మొదటి రెండు అంకెలు తీసుకుంటే దీన్ని సవరించుకుంటే ఇది 5 కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఒకటి కలుపుకుంటాం, 10 అవుద్ది. ఇది కూడా ఒకటి కలుపుకుంటాం, సో 30. 30 అంటే ఖచ్చితంగా 30 ఇయర్స్ నిండిన తర్వాత మనం ఇందా చెప్పుకున్నట్టే ఫస్ట్ అటెంప్ట్ 31 సంవత్సరం, 31వ సంవత్సరం. అలాగే ఇది చూద్దామండి, సెకండ్ అటెంప్ట్ది 33.7902 ఇంటూ 0.9856. ఈ క్యాల్కులేషన్ చూద్దామండి. 33.30 ఇది సవరిస్తే 5 కంటే తక్కువ కాబట్టి కల్పన వస్తుంది, ఇది 5 కంటే తక్కువ కల్పన వస్తుంది, అంటే 33. 33 అంటే నెక్స్ట్ ఆ 33 కంప్లీట్ అయ్యాయి. అప్పుడు సెకండ్ అటెంప్ట్ ఎంత అవుద్ది? 34th ఇయర్లో అవుద్ది. ఇది 31st year, అది 34th year. Next third attempt 40.6155 into 0.9856. ఇది చూద్దామండి. 40.03 ఇది సవరిస్తే ఈ రెండు పోతాయి, 40 అంటే నెక్స్ట్ దాని తర్వాత 41, థర్డ్ అటెంప్ట్ 41. సో ఇవి రియల్గా వారి యొక్క మ్యారేజ్ డేట్స్. అంటే ఫస్ట్ అటెంప్ట్ మనకి 31st ఇయర్లో 31వ సంవత్సరంలో జరగాలి, లేదంటే 34లో జరగాలి, లేదంటే 41లో జరగాలి. అయితే ఇన్ని దోషాలు ఉన్నా కూడా వీరు గనక సరైన సమయంలో 14 డైమెన్షన్స్లో name correction చేయించుకొని దాన్ని అప్లై చేసుకున్నట్లయితే మొట్టమొదటి మనం చెప్పుకున్న 27 సంవత్సరం అని అక్కడే మ్యారేజ్ అవుతుంది గ్యారంటీగా. అలా లేనప్పుడు మాత్రమే, ఇలా లేటుగా వచ్చినప్పుడు మాత్రమే, నెగిటివ్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఉన్న అంశాలలో తను ఎప్పుడైతే పాజిటివ్ని ఆ నేమ్ కోర్సుగా రాయడం ద్వారా అప్లై చేసుకుంటాడో, కరెక్ట్గా పాజిటివ్ తెచ్చుకోగలడో, అప్పుడు ఆ సంవత్సరంలో మ్యారేజ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదొక అంశం అయితే మరి లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడం కూడా కరెక్ట్గా ఉండాలి.
నెగిటివ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం మనకి తగినటువంటి అంటే యాంటీగా ఉండేటువంటి లైఫ్ పార్ట్నర్ని చూజ్ చేసుకోవడం జరుగుతుంది. మరి వీరి యొక్క ఈ పర్సన్ యొక్క డెస్టినీ ఎంత ఉంది, మరి ఆ లైఫ్ పార్ట్నర్కి ఎంత డెస్టినీగా లైఫ్ పార్ట్నర్ కావాలి, అలాగే మరలా ఆ యొక్క లైఫ్ పార్ట్నరు ఏ సైడ్ నుంచి చూడాలి అనే అంశాలని ఇప్పుడు చూద్దామండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ యొక్క డెస్టినీ నెంబర్ వచ్చేసి 4 ఉంది. ఇలా 4 డెస్టినీ నెంబర్ ఉన్నప్పుడు వీరికి లభించే లైఫ్ పార్ట్నర్ యొక్క డెస్టినీ 1 కానీ 2 కానీ మస్ట్ అండ్ should గా ఉండాలి. ఇక్కడ చాలా కేర్ తీసుకోవాలి ఆ విషయంలో, అడ్జస్ట్ అస్సలు అవ్వకూడదు. ఇక నెక్స్ట్ వీరి యొక్క లక్కీ సైడ్ వచ్చేసి ఈస్ట్. మన ఫుల్ చార్ట్ తీసుకున్న వాళ్ళకి అష్టక వర్గు వేయటం జరుగుతుంది. ఆ అష్టక వర్గులో లక్కీ సైడ్ ఏంటో తెలుస్తుంది. ఆ లక్కీ సైడే మనం ముఖ్యమైన అన్ని విషయాలకు వాడాలి. అంటే మనం నివాసం ఉంటున్న ఇంటి యొక్క ఎంట్రన్స్ కి, మనం జాబ్ చేస్తున్న కార్యాలయం యొక్క ఎంట్రన్స్ తో సహా మనం ఏవతో ఉన్న బిజినెస్ చేయాలన్నా ఆ బిజినెస్ పార్ట్నర్స్ ఏ సైడ్ నుంచి రావాలి, స్నేహం చేయాలన్నా స్నేహితులు ఏ సైడ్ నుంచి రావాలి, ఇలా ప్రతి ఒక్క అంశానికి లక్కీ సైడ్ ఉపయోగపడుతుంది. అలాగే లైఫ్ లో ఎంతో ముఖ్యమైన మ్యారేజ్కి కూడా అది ఉపయోగపడుతుంది. అది వీరికి ఈస్ట్ లక్కీ సైడ్. అలాగే వీరికి ఏ డేట్ లో పుట్టిన వాళ్ళు సూటబుల్ అవుతారు అంటే ఏ నెలలోనైనా 5, 6, 9, 15, 23, 24, 27 డేట్లో పుట్టిన వాళ్ళు సూటబుల్ అవుతారు. సో వీరికి లైఫ్ పార్ట్నర్ని ఎటు నుంచి వెతకాలి? ఈస్ట్ సైడ్ నుంచి చూడాలి. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు అయి ఉండాలి, ఈ యొక్క డెస్టినీ నెంబర్ కలిగిన వాళ్ళు అయి ఉండాలి. అప్పుడే వీరికి ఆ మ్యారేజ్ అనేది వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అయితే మరి ఇవన్నీ సాధ్యమేనా అని కంగారు పడాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఫుల్ రిపోర్ట్ తీసుకున్న వాళ్ళకి లైఫ్ అంతా ఫ్రీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్రీ సర్వీస్ లో భాగంగానే వారు గనక లైఫ్ పార్ట్నర్ విషయాలు మాకు చెప్పినప్పుడు మ్యాచింగ్ విషయాలు నేనే అవన్నీ చూసి అది సూటబులా కాదా, వారు ఎలా ఉన్నారు అవన్నీ కూడా చెప్పి వారికి ఎలాంటి రిస్క్ లేకుండా చేయడం జరుగుతుంది. ఇంకా లవ్ మ్యారేజెస్ అవసరమా, అరేంజ్డ్ మ్యారేజ్ బాగుంటుంది అనేది కూడా ఉంటుంది. ఈ పర్సన్కి అయితే లవ్ మ్యారేజ్ అనేది బాగుండదు, కాబట్టి అరేంజ్డ్ మ్యారేజే వీరికి అవసరం. ఇది ఈ విధంగా మనం మ్యారేజీ గురించి ఒక పర్సన్కి ఇలా కూలంకషంగా ఏది దోషాల దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చి అష్టక వర్గులో సర్వాష్టక బిందువుల్ని వేసుకొని ఆ తర్వాత ఫస్ట్ అటెంప్టా సెకండా థర్డా అనేది చూసుకొని ఇప్పుడు వారి నేమ్లో ఎంత నెగిటివ్ ఉంది, మరి వాళ్ళకి ఫస్ట్ అటెంప్ట్ అవడానికి అవకాశం ఉందా లేదా చూసుకొని మనకి ఏజ్ కనుక ఎక్కువ పెరుగుతున్నట్లయితే మరి ఫస్ట్ అటెంప్ట్లోనే అయ్యేలాగా నేమ్లో మనం మంచి సౌండ్ ఫ్రీక్వెన్సీని పెట్టి వారికి ఆ నేమ్ని యూటిలైజ్ అయ్యేలాగా చేసి వారితో మనం ఫాలోఅప్ లో ఉండి వారికి మ్యారేజ్ అయ్యేంత వరకు, ఆ తర్వాత వైవాహిక జీవితం బాగుండేలాగా కూడా మనం ఫుల్ రిపోర్ట్ తీసుకున్న వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్నిసార్లు ఫుల్ రిపోర్ట్ ఫుల్ రిపోర్ట్ అంటున్నానంటే, ఒకవేళ ఫుల్ రిపోర్ట్ తీసుకోకపోయినా కూడా ఈ యొక్క సజెషన్స్ ఇవ్వడం జరిగిద్ది. కానీ ప్రతిసారి ప్రతి సర్వీస్కి మీకు మరలా మరలా ఫీజు తీసుకోవడం జరుగుతుంది. అది మీకే అంత సవ్యంగా ఉండదు, అంటే ఎక్కువ ఫీజు పే చేయాల్సి వస్తుంది. సో అదే మీరు ఫుల్ రిపోర్ట్ తీసుకున్నారు అనుకోండి, ఒక్కసారి ఫీజు, లైఫ్ అంతా ఫ్రీ సర్వీస్. సో ఇది మ్యారేజ్ గురించి.